మహబూబ్ నగర్ జిల్లా పట్టణ కేంద్రంలో ఘోర దుర్ఘటన జరిగింది. మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలో బిల్డింగ్ ఒక్కసారిగా కుప్పకూలడంతో ఇద్దరు కూలీలు మృతి చెందారు. రోజు కూలికి వచ్చిన ఆడ మగ కూలీలు బిల్డింగ్లో పనిచేస్తుండగా ఒక్కసారిగా కుప్పకూలడంతో ఈ ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. బిల్డింగ్ వెనక భాగంలో చెట్టును తొలగించే ప్రక్రియలో కూలిపోవడం జరిగిందని బిల్డింగ్ యజమాని తెలిపారు. బిల్డింగ్ కుప్పకూలడంతో ఇద్దరు కూలీలు అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాలను వెలికి తీయడంలో సహాయ చర్యలు చేపట్టిన పోలీస్ అధికారులు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ప్రమాదం జరిగిన సంఘటనలో పోలీసులు విచారణ చేపడుతున్నారు.
సిమెంట్ చిట్ల కొడుతుండ్రు సార్, కింద గోడకు చిట్ల కొడుతుండ్రు.
ఏడా కిందనా పైన? ఆ,
గోడ చిట్ల కొట్టుకుంటూ పోతుంటే లోపల పక్క కూడా చిట్ల కొట్టి నేను బయట పక్క కూడా చిట్ల కొడుతుండ్రు.
ఆ, ఆ,
చిట్ల కొడుతుంటే అది గోడ కొలుతుండే, గోడ కొలుతుంది అంటానని నేను నేను బయటికి వస్తే మీరు పక్కకు జరుగుండి నేను చెట్టుకి చెప్పి వస్తా అంటానని నేను వచ్చి నేను గీడికి వచ్చిన
ఆ, ఆ, ఆ. అంటే అది పాత గోడేనా అది?
పాత గోడ
ఆ. ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది పని అది?
మూడు
మూడు నుంచి నడుస్తుంది.
మూడు రోజులు
నువ్వు చూసిన కాడికి ఎంతమంది ఉండ్రు అప్పుడు అందులో?
ఇద్దరే.
ఇద్దరు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు అందాజా ఒంటి గంట పది నిమిషాల టైంలో ఈ సంపు లక్ష్మణ్ అనే ఆయన building actually sixty seven seventy years ముందు కట్టిన బిల్డింగ్ లాగా ఉంది. వితౌట్ పిల్లర్స్, ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు. ఇది కిరాణా షాపు. ఈ బిల్డింగ్ ముందు నడుపుతున్నాడు ఆయన. కొంత సామాన్ అయితే దాని గోడౌన్ లాగా ఉన్నది. ఈరోజు ఆయన ఏం చేశాడంటే ఈ బిల్డింగ్ని రెన్యూ రెనోవేషన్ చేసే ఉద్దేశంతో కొంతమంది వర్కర్స్ని పిలిపించి ఆ బిల్డింగ్కు ఉన్న చెట్టుని కొట్టే క్రమంలో ఆ చెట్టు యొక్క ఏర్లు బాగా బిల్డింగ్ లోపల ఉండటం వలన ఆ ఏర్లు బయటకు తీయటం జరిగింది. ఆ సందర్భంగా బిల్డింగ్లో back side one by fourth building collapse అయింది. దాని కింద ఒక మగ మనిషి ఆడ మనిషి ఉన్నారనేది ప్రైమరీ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు దీనికి సంబంధించి సహాయక చర్యలు జరుగుతున్నాయి. ఈ జేసీబీలు వచ్చి ఎంసీహెచ్ నుంచి అది క్లియర్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఎంతమంది లోపల ఉన్నారని మేము చెప్పగలుగుతాం. మెయిన్ రీజన్ ఏంటంటే పాత బిల్డింగ్ కాబట్టి ఇది పడిపోవడం జరిగిందండి.
సార్, చిక్కుకున్న వాళ్ళ పేర్లు ఏమైనా?
అది ఇంకా తెలియదండి, అదే నడుస్తుంది. మేస్త్రి ఎవరో తీసుకొచ్చారు అన్నారు. మేస్త్రిని అడుగుతుంటే కూడా మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు ఇంకా రాలేదు ఇక్కడికి.
ఓనర్ కూడా షాహిద్ అని చెప్తున్నారు సార్.
ఆ, వాళ్ళు ఆయన లక్ష్మణ్ ఆయన ఆయన కొన్నారని చెప్తున్నారు.
కొన్నారా వేరే?
ఇంకా డీటెయిల్ తీసుకుంటామండి. నెగ్లిజెన్సీ పార్ట్ ఉంటే మాత్రం పక్క వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.